హాయ్ అండి, నేను మీ Yanam local boy. ఇప్పుడు యానంలో ఏమన్నా వైరల్ అవుతున్న వీడియోస్ ఫొటోస్ ఏమైనా ఉన్నాయంటే ఇక్కడ దెయ్యం తిరుగుతుంది అని చెప్పి వాట్సాప్లో తెగ వైరల్ చేస్తున్నారు ఫొటోస్ని. అదైతే నేను ఫేక్ అనుకుంటున్నాను. అలాగే మన వాళ్ళని కొంతమందిని కనుక్కుంటే అది ఎక్కడ జరిగింది ఏంటి అని అడిగితే గ్రాంట్ రోడ్ అని చెప్పారు. గ్రాంట్ రోడ్లో ఎలా జరిగింది, ఆగితే ఏడుపు సౌండ్ వినపడ్డదంట, ఆగితే వాళ్ళ మీద దాడి చేసిందని చెప్పి అని అన్నారు. అయితే నేను అక్కడ గ్రాంట్ రోడ్లో జరిగిన ప్లేస్కి అయితే నేను వెళ్ళి వీడియో తీసి మీకు పెడదాం అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ పాతబడిపోయిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. ఆ బిల్డింగ్లో ఏమేమి ఉన్నాయి, ఏంటి, ఏం జరుగుతుంది అదైతే నేను తీసి పెడదాం అనుకుంటున్నాను మీకు. సావిత్రి నగర్
సౌత్ నాడు నుంచి వెళ్తున్నాం కదా మనం.
మెయిన్ రోడ్ ఇది. రోడ్డు దగ్గరలో ఉన్నాం.
నాలుగు చోట్లలో ఆగుతాము మీకోసం.
ఇది అక్కడ ఉన్న దుర్గమ్మ తల్లి గుడి, దుర్గమ్మ తల్లి గుడి అదిగో గ్రాంట్ అనే రోడ్డు.
గ్రాండ్ అండ్ రోడ్డు
ఏ ఈ రోడ్లో ఉన్నది అది అని చెప్పి పెట్టారు. చాలా వరకు మేమైతే ఏమి లేదనుకుంటున్నాం.
ప్రస్తుతానికి ప్రజలు నమ్ముతున్నారు ఉన్నది అని, కానీ కావాలని మేము వెళ్తున్నాం. చూడండి, ఏమైనా ప్రాబ్లం అవుతే మనకు ఒకరిని పోస్ట్ చేస్తామో లేదో తెలీదు, కానీ పెడతాం, ఏ విధంగా అన్నా సరే పెడతాం.
ఎక్కడైనా సరే వెహికల్స్ ఆగుతున్నాయి అక్కడ ఈ రోడ్లో కూడా. చూద్దాం ఏమవుతుందో.
వాళ్ళకి ప్రాబ్లం వచ్చిన చోటనే ఉన్నాము ప్రజెంట్ అవుతే. వాళ్ళకి
ఇక్కడే చిన్న పిల్ల ఏడుస్తున్నట్టు ఏడుపులు అలాగా వినపడుతున్నాయి అని చెప్పి అని అన్నారు. అది మార్నింగ్ వెళ్ళి కూడా చూసాం, అక్కడ ఏమీ లేదు. పాములు పుట్టలే తప్ప ఆ బిల్డింగ్ నుంచి కూడా ఏమీ లేవు.
కావాలంటే మీకోసం ఇప్పుడు వెళ్తాం.
కాకపోతే మీకోసం పొద్దున్న పెడతాం ఈ వీడియో మొత్తం అని. అయితే మేము ఉన్న లొకేషన్ అయితే దాదాపు వాళ్ళు చెప్పిన లొకేషన్ ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ దెయ్యం ఉన్నదని ఇలా తిరుగుతుందని ఇద్దరు మనుషుల్ని కొట్టి ఇలా చేశారని వార్త వచ్చింది. ఈ మా ఊర్లో ప్రజలందరూ అదే నమ్ముతున్నారు. ఇప్పుడు ఆ దెయ్యం ఉన్న చోటుకి వెళ్తున్నాం, ఉన్నదో లేదో మీకు ప్రూఫ్ చూపెడతాం.
వాళ్ళన్న లొకేషన్ అయితే ఇదే. ఈ లొకేషన్లోనే ఉంది అన్నారు. ఇక్కడ నుంచి ఏడుపులు వినబడ్డాయి, ఇలాగే రోడ్డు మీదే మాకు కనబడ్డది అని అన్నారు. ఇక్కడైతే చూస్తే మాకు ఏమీ లేదు. ఇక్కడ ఈ చెరువులు ఇవి తప్ప ఇంకెక్కడ ఏమీ లేదు. అంతలేదు కూడా ఎదరకూడని అంతా చీకటిగానే ఉంది. ఇక్కడ ఎవడో రావడానికి చూడట్లేదు. ఇందాకడైతే వెహికల్స్ వెళ్ళినాయి, కానీ ప్రజలకి అలాగా పెడుతూనే ఉన్నారు. ఇది ఎప్పటికీ అవ్వకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇక్కడైతే ఎటువంటిది కూడా లేదు. మేము ఈ టైం కూడా రోడ్డు మీద వచ్చాం, ఎక్కడ ఏది కూడా యాక్టివిటీస్ ఏమీ లేవు. దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలు అలాంటివి పెట్టకండి. చాలా వరకు అక్కడ దెయ్యం అనిందని ఆడెవడో దెబ్బలు తిన్నాడు, ఎక్కడో ఏదో పడ్డాడు, అవి తెలియదు ఎక్కడో ఏంటనేది. అవి వాట్సాప్లో అవి వైరల్ చేసి ప్రజల్ని హింసించకండి. మేము కోరుకునేదల్లా ఇదే. ఇంకా తిరుగుతాం, ఇంకా లొకేషన్ చెప్పారు కొంతమంది పెద్దవాళ్ళు, అవి కూడా చూపిస్తాం. చూపించిన తర్వాత మీరే చూసి అది కరెక్టో కాదో చెప్పండి. పొద్దున్న అయితే ఈ బిల్డింగ్లోకి వెళ్ళాను. ఈ బిల్డింగ్లోంచి ఏదో అన్నారు, ఈ బిల్డింగ్లో ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు వెళ్దామన్నా ఇక్కడ అయితే పాములు పుట్టలు అవి ఉన్నాయి. పొద్దున్న మీకు వీడియో పెడుతున్నా, వీడియోలో చూడండి. ఈ బిల్డింగ్లోంచి ఏడుపులు వినపడ్డాయి అని చెప్పని అన్నారు, అవి కూడా ఏమీ లేదు ఇక్కడ. మేమైతే ఆల్రెడీ పొద్దున్న ఇద్దరు వచ్చి చూసాం, అక్కడైతే ఏదీ లేదు. ఇప్పుడు కూడా ఈ ప్లేస్లోనే తిరుగుతున్నాం. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి కూడా కారణం ఏంటంటే లోన పాములు అవి ఉన్నాయి పుట్టలు. మేము వెళ్తే ఇప్పుడు చీకట్లో ఏ పాము ఏ మీద ఆడుతుందో తెలీదు. దయచేసి మీ మీకు చూపించాలి కాబట్టి మేము అలా వెళ్దాం అనుకుంటున్నాం. సరే చూద్దాం.
బ్రదర్స్, నేను వెళ్తున్నాను మీకోసం. ఇక్కడ ఉన్నదని చెప్పారు, వెళ్తున్నాం చూడండి. ఇంకెదిగోండి దారి.
ఫోకస్ అయితే కావాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే రూము.
ఇది పాతపడిన వాటర్ ట్యాంక్. ఇది ఇక్కడైతే చాలా వరకు ఏమీ లేదు. లోపల కూడా వేసి చూపిస్తున్నాను. బిల్డింగ్ అయితే పాడబడిపోయి కూలిపోవడానికి రెడీగా ఉంది. ఇదిగోండి, ఎక్కడ ఏ యాక్టివిటీస్ లేవు.
రండి ఫ్రెండ్స్ చూడండి, ఏమున్నదని రూమర్స్ వచ్చాయి చూడండి. ఈ రూమ్లో అన్నది ఏది లేదు. కింద అన్నది వాటర్ ట్యాంక్లో ఉన్నదని చూడండి. గత గబ్బిలాలు తప్ప ఏమీ లేవు
గబ్బులలో అవి తప్ప ఇంకేమీ లేదు. సరే,
అన్నది ఏమీ లేదు ఫ్రెండ్స్. కావాలంటే రౌండ్గా తిరిగి మీకు చూపెడతాము చూడండి ఫ్రెండ్స్. ఈ తుప్పల్లో ఫస్ట్ టైం వస్తున్నాము. దెయ్యాలన్నది ఏది లేదు. ఇదే రూము చూడండి ఫ్రెండ్స్. ఇది దెయ్యం ఉన్నదని రూమర్స్ వచ్చాయి.
చూడండి, అడవిలోనే ఉన్నాం ప్రజెంట్ అయితే ఏదీ లేదు. మేము వచ్చాము, కెమెరామ్యాన్ వచ్చాం, నేను వచ్చాను, ఆల్రెడీ మా ఇంకొక ఫ్రెండ్ వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి అడవుల్లో దేమన్నదే లేదు. అలాంటిది రొమాన్స్ ఇచ్చారు అంటే మిమ్మల్ని భయం పెట్టడానికి తప్పించి ఇంక ఏ విధంగా కాదు. కావాలని చేసిన చేశారు ఆ ఫేక్ అన్నీ.
ఫేక్ అయ్యి చాలా వరకు ఫేక్ అయ్యాయి. మేము అన్నీ గమనించాము. కాకపోతే ఇక్కడ అంత ఇదిగా కొట్టారు, చేశారు, ఇది జరిగింది అని అన్నారని చెప్పి మేము ఇక్కడ బంగ్లా కాడ వినపడుతుంది అని అన్నారని చెప్పి మేము వచ్చాం.
చూడండి
ఇక్కడ ఏదీ లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఏం లేదు ఈ ప్లేస్లో అన్నది ఏదీ లేదు. దెయ్యం అన్నది, ఆ సౌండ్ అన్నది వాళ్ళు ఫేక్ ద్వారా మీకు ఆ వీడియో తయారు చేసి పెట్టారు. కానీ కావాలంటే ఇంకా కొన్ని ప్లేస్లు ఉన్నాయి, ఆ ప్లేస్లు కూడా ఇప్పుడు ప్రజెంట్ వెళ్తాము. దానివల్ల మీరు చూడండి, ఆ వీడియో పెట్టి ఫొటోస్ పెట్టి మీకు భయం అన్నది కలగజేస్తున్నారు. అలాంటిది లేదు అని చెప్పడానికి మేము వచ్చాం, మా గ్రూప్ మొత్తం. ఓకే ఫ్రెండ్స్, నడండి. ఇంకో ఈ దారిలో కూడా బండ్లు తిరుగుతున్నాయి. కావాలని ఇలా చేశారు కానీ మనుషులు, దానివల్ల ఎక్కడికి వెళ్తలేదు. చూడండి, మీరే చూడండి, మనుషులు వెళ్తున్నారు, బైకులు కూడా వెళ్తున్నాయి.
బైకులు కూడా వెళ్తున్నాయి. అలాగా పెట్టకండి, ఫేక్ రూమర్స్ అవి పెట్టి మనుషుల్ని ఇబ్బంది పెట్టకండి.
ఫేక్ రూమర్స్ అన్ని.
చాలా వరకు ఈ రోడ్డు చాలామంది తిరిగారు, చేశారు, అన్నీ అయినాయి. గాళ్ళు ధూళులు ఉన్నాయంటే ఏదో నమ్మొచ్చు, దెయ్యం ఇక్కడే తిరుగుతుందన్న ప్రత్యేకంగా చేపించకండి. ఎందుకంటే అది ఎక్కడ జరిగిందో తెలియదు ఎవరికి. కానీ ఇక్కడే జరుగుతుంది, పలానా లొకేషన్లో జరిగిందని చెప్పి మాత్రం ఇంకోసారి పెట్టకండి. మేమైతే ఎక్కడ జరిగినా వెళ్దామని ఫిక్స్ అయ్యాం. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి, మీకు నచ్చిన డైలాగ్ని కూడా కింద కమెంట్ చేస్తారని చెప్పి.